యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ మూడు విషయాల్ని చాలా సీక్రెట్గా ఉంచమని చెప్పాడు. స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ టైప్ అనమాట. మొట్టమొదటిది ఏంటంటే ఆరవ అధ్యాయము మూడవ వచనంలో ధర్మం చేయటం. అంటే హెల్ప్, ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు అది చాలా సీక్రెట్గా ఉంచాలన్నమాట. అంతే తప్పించి దాని ఫోటోలు తీసి వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో reels చేసి షేర్ చేయకూడదు. దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదని ప్రభువారు చెప్తున్నాడు. రెండవది ప్రేయర్ చేయటం అనమాట. ప్రేయరు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని చాలా సీక్రెట్గా ప్రార్థన చేయమని చెప్తున్నాడు. అంతే తప్ప అందరికి కనబడాలని ప్రార్థన చేయమని దేవుడు చెప్పలేదు. చాలా సీక్రెట్గా ప్రార్థన చేయమని ప్రభువారు చెప్తున్నాడు. మూడోది వచ్చి ఫాస్టింగ్ అనమాట. అంటే నేను ఫాస్టింగ్ ఉన్నాను అనే విషయాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రపంచానికి తెలియకుండా నువ్వు ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేయాలి. సో ఇవి గనక ప్రభువుకు మాత్రమే తెలిసేటట్లు చేయగలిగినప్పుడే వాటి యొక్క ఫలితాలని అనుభవించగలుగుతాం. ఒకవేళ ప్రపంచానికి తెలియాలని చేస్తే కనుక దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదని ప్రభువారు.